సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఆమెకు దేవుళ్ళు అంటే ఎంతో నమ్మకం. పైగా శ్రీకృష్ణుడు అంటే ఎనలేని భక్తి. అనునిత్యం ఆ దేవుడినే స్తుతిస్తూ ఆరాధిస్తూ భక్తి పారవశ్యంలో మునిగిపోయేది. అచంచలమైన విశ్వాసంతో ప్రతిరోజు శ్రీకృష్ణుడు కొలుస్తూ ఉండేది. ఇక ఒకానొక సమయంలో ఈ యువతి భక్తిని చూసి ఆమె తల్లిదండ్రులే షాక్ అయ్యారట. అసలు ఈ పిల్లకు ఇంత భక్తి ఏంటని ఆశ్చర్యపోయారు. కానీ రాను రాను ఆ భక్తి మరింత ఎక్కువైంది. కట్ చేస్తే ఆ యువతి ఏకంగా అదే శ్రీకృష్ణుడిని పెళ్లి చేసుకుంది. అవును, దీనికి సంబంధించిన ఫోటోలు సైతం ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. అన్నట్టు ఈ ఘటన ఎక్కడో జరిగింది కాదు, మరెక్కడో అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి. ఇదిగో మీరు చూస్తున్న ఈ యువతే కృష్ణుణ్ణి పెళ్లి చేసుకుంది. Madhya Pradesh కు చెందిన శివాని పరివార్ కొంత వరకు చదువుకుంది. ఈ క్రమంలోనే దైవభక్తితో దేవుళ్ళ పుస్తకాలు చదివేది. ఇక క్రమక్రమంగా దేవుడంటే ఆమెకు తెలియకుండానే భక్తి పెరిగిపోయింది. పైగా శివానికి శ్రీకృష్ణుడు అంటే ఎనలేని భక్తి పెరిగిపోయి ఆయనతో ప్రేమలో మునిగిపోయింది. అనునిత్యం ఆ దేవుడినే స్తుతిస్తూ ఆరాధిస్తూ భక్తి పారవశ్యంలో మునిగిపోయేది. ఇంతేకాదు, అచంచలమైన విశ్వాసంతో ప్రతిరోజు శ్రీకృష్ణుణ్ణి కొలుస్తూ తన భక్తిని చాటుకునేది. అయితే ఒకానొక సమయంలో కూతురి భక్తిని చూసి ఆమె తల్లిదండ్రులు కూడా షాక్ అయ్యారు. అసలు ఈ పిల్లకు అంత భక్తి ఏంటని ఆశ్చర్యపోయేవారు. ఇక రాను రాను ఆమె భక్తి మరింత ఎక్కువ అవడంతో శివాని ఏకంగా ఆ కృష్ణుడినే పెళ్లి చేసుకోవాలని అనుకుంది. ఇందుకోసం ఆమె తల్లిదండ్రులను కూడా ఒప్పించింది. ఆమె కుటుంబ సభ్యులు కూడా దేవుడితో పెళ్లికి అంగీకరించడంతో ఎట్టకేలకు శివాని తన బంధుమిత్రుల సమక్షంలో ఇటీవల స్థానిక గుడిలో శ్రీకృష్ణుడిని వివాహం చేసుకుంది. వివాహ అనంతరం అప్పగింతల కార్యక్రమాన్ని కూడా పూర్తి చేశారు. ఇక శివాని ఇప్పటి నుంచి ఆ శ్రీకృష్ణుడి సేవలోనే తన తదుపరి జీవితాన్ని గడపనుంది. ఆమె పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అచంచలమైన విశ్వాసంతో శివాని శ్రీకృష్ణుడిపై తన భక్తిని చాటుకుంది. అనునిత్యం ఆయన ధ్యాసలోనే ఉండడమే కాకుండా ఏకంగా పెళ్లి కూడా చేసుకోవడం విశేషం. అయితే శివాని శ్రీకృష్ణుడిని వివాహం చేసుకున్న ఫోటోలను చూసిన నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కోలా స్పందిస్తున్నారు. ఏదైతేనేం ఆ దేవుడిపై ప్రేమను పెంచుకొని ఏకంగా శ్రీకృష్ణుడినే మనవాడిన ఈ ఘటనపై మీరెలా స్పందిస్తారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.